హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు కర్మన్ ఘాట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న కింద వైపు ఇది 300 గజాల్లో కట్టింది. దీంట్లో నేను ఆల్రెడీ ఫస్ట్ ఫ్లోర్ ఇంతకుముందు పెట్టున్నానండి విత్ వుడ్ వర్క్ తోటి. ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కారణం వితౌట్ వుడ్ వర్క్ ఉన్నది రెండో ఫ్లోర్ది కూడా చూపించడానికని ఈ వీడియో తీస్తున్నాను. ఇది 2100 SFT ఉన్నటువంటి ఫ్లాట్స్ అండి. 4 ఫ్లోర్స్ ఉంటాయి. 1, 2, 3 అవైలబిలిటీ ఉంది. మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూపిస్తా. కిందంతా పార్కింగ్ ఏరియా అండి ఇప్పుడు మీరు చూస్తున్నది. అలాగే ఈ కనిపిస్తుంది మీకు లిఫ్ట్ అండి. ఇక్కడ లిఫ్ట్ పక్క నుంచి ఇటు మెట్లు ఇచ్చారు. ఈస్ట్ నార్త్ కార్నర్ అండి ఇటు పక్కకి ఈ భాగం. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపించాను కాబట్టి సెకండ్ ఫ్లోర్ కూడా చూపించడం చేస్తాను. మీరు వీడియోలో కంటిన్యూ కండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది లిఫ్ట్. ఇక్కడి నుంచి ఇలా మీకు మొత్తం మీ వైపే ఉంచేసుకోవచ్చండి కంప్లీట్గా. ఇది విత్ కంప్లీట్ ఫాల్ సీలింగ్ అంతా చేయించి ఉన్నటువంటిది. చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఎంత పెద్ద డోర్ ఉంది ఏంటి అనేది మనం మీకు చూస్తే తెలిసిపోతుందండి. హైట్ పరంగా కూడా చూడొచ్చు ఎంత హైట్ ఉందనేది. 8 ఫీట్ ఉంటుందండి. ఇది హాల్ అండి. కంప్లీట్ ఫాల్ సీలింగ్ అంతా ఉంటుంది. ఒక వుడ్ వర్క్ మాత్రమే ఉండదు, ఫర్నిషింగ్ మాత్రం ఉండదు. ఎల్ షేప్ హాల్ ఇవ్వడం జరిగింది. ఇట్లా మీకు ప్లానింగ్ ప్రకారం మీరు ఎలా అయినా చేసుకోవచ్చు అండి. ప్రాపర్టీ వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉండడం జరుగుతుంది. రెడీ టు మూవ్తో ఉందండి. ఇటు ఇప్పుడు మీకు థర్డ్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. హైట్ కూడా అన్నీ కూడా మీకు 7 ఫీట్లు ఉంటాయండి. చూడొచ్చు డోర్సు. Third bedroom. ఇది 1,20,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. అల్మరాలు కూడా మొత్తం చేయించి ఉన్నాయి. వుడ్ వర్క్ మీకు ఎక్కువ కాస్ట్ కూడా కాదండి. అన్నీ బ్రాండెడ్గా వాడుతున్నటువంటివే ఉన్నాయి. చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉందనేది. ఇది ఓపెన్ కిచెన్ విత్ డైనింగ్ అండి. ఈ భాగం చూడొచ్చు.
1,20,00,000 చెప్తున్నారండి. 75 గజాలు యూడిఎస్ వస్తుంది. ఇది పూజ రూమ్ అండి. సపరేట్ పూజ రూమ్ కూడా ఉన్నది. ప్రాపర్టీ కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించండి. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్. ఇక్కడ వైపు మెయిన్ రోడ్ భాగంలో మీకు బాల్కనీ రావడం జరిగింది. ఇది బాల్కనీ అండి. చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉంది అనేది ప్రాపర్టీ. ఇప్పుడు ఇక్కడ మీరు కామన్ టాయిలెట్ అండి. ఇది ఫిట్టింగ్స్ అన్నీ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఆనుకొని సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ప్రాపర్టీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడమని అడుగుతున్నానండి నేను. ఇక్కడ మీకు అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కంప్లీట్గా ఫినిషింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనికి బాల్కనీ వచ్చిందండి. ఇక్కడ చిన్న బాల్కనీ వచ్చింది. ఇక్కడ ఈ బెడ్రూమ్కి ఆపోజిట్లో మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. అల్మారాలన్నీ ఉండటం వల్ల మీకు వుడ్ వర్క్ అనేది ఎక్కువగా ఖర్చు కాకపోవచ్చండి. మీ యొక్క టేస్ట్ ప్రకారంగా మీరు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. కంప్లీట్ చేయటం ఇవ్వడం జరుగుతుంది. లోన్ ఎలిజిబిలిటీ ఉంటే లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ గురించి ఒకసారి మళ్ళీ మీకు డీటెయిల్స్ చెప్తానండి. ఇది 300 గజాల్లో కట్టారు. టోటల్ సౌత్ ఫేసింగ్ ముందు 30 ఫీట్ రోడ్ అండి. 2100 ఈచ్ ఫ్లోర్ కట్టారు. టోటల్ 4 ఫ్లోర్స్, 1, 2, 3 అవైలబిలిటీ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ విత్ ఫుల్ ఫర్నిష్డ్ తోటి ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు దీంట్లో లింక్ ఇస్తాను, చూడొచ్చు. అది 1,30,00,000 అండి. ఇది 1,20,00,000. ఏదైనా నెగోషియబుల్ ఉంటుందండి మీ పేమెంట్ని బట్టి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే హైపర్ బటన్ ద్వారా హైప్ బటన్ కొట్టి పాయింట్లు ఇవ్వడం చేయండి. ఈ ప్రాపర్టీ చూపించేందుకు ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మనకు 1% ఉంటుంది. Thanks for watching my channel. This is Kalyan. Thank you very much. Thank you.